రేపు సోమవారం అలాగే ఏప్రిల్ 1 అండి. అందువలన రూపాయి బిళ్ళతో రాత్రి పడుకునే ముందు ఈ విధంగా చేయండి. నెలంతా కూడా మీకు డబ్బు వస్తూనే ఉంటుంది, తిరుగు ఉండదు. అలానే కాకుండా అద్భుతాలను చూస్తారని చెప్పి చెప్పుకోవచ్చు దగ్గ విషయం అండి. అందువలన మర్చిపోకుండా రూపాయి బిళ్ళతో ఈ చిన్న పరిహారం కనుక చేయండి. చేయడం వలన మంచి రిజల్ట్ అనేది రావడం మీరు చూసి ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే ఫస్ట్ తారీఖు రోజున మనం ఏ పరిహారం చేసినా సరే మనకి బాగా కలిసి వస్తుందన్న నమ్మకం మన దగ్గర ఉంటూ ఉంటుందండి. అలానే కాకుండా ఏంటంటే చాలామంది కూడా ఏప్రిల్ 1 రోజున కొన్ని పరిహారాలు చేస్తూ ఉంటారు, కొన్ని కొన్ని విధి విధానాలు ఆచరిస్తూ ఉంటారు. ఫస్ట్ తారీఖున మంచి జరుగుతుందని చెప్పి నమ్ముతుంటారు. అలాంటి వారికి ఏంటంటే ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందండి. చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఖచ్చితంగా ఆచరించండి. ఈ విధంగా చేయడం వల్ల డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది, ధనం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రకాలుగా సమస్యల నుంచి మీరు బయటపడడానికి కూడా ఉపయోగపడేటువంటి పరిహారం అండి ఇది. అందువలన ఈ ఒక్క రూపాయి బిళ్ళ పరిహారం ఆచరించండి. రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం అనేది తెచ్చిపెడుతుందండి. ముఖ్యంగా ఇది ఏంటంటే రాత్రికి పడుకునేటప్పుడు చేయాలండి. అలా చేసినట్లయితే మనకి చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే మనకు మంచి ఫలితం వస్తుంది అని తెలుసుకుందామండి. మీరు ఫస్ట్ నుంచి చివరి వరకు వీడియోని క్లియర్గా చూడండి, నచ్చితే లైక్ చేయండి. మనం వీడియోలోకి వస్తే ఏంటంటే నార్మల్గా మనకి ఏప్రిల్ 1 అలానే కాకుండా సోమవారంతో కలిసి వస్తుంది. చాలా బ్రహ్మాండమైన రోజు అని చెప్పుకోవచ్చు. నెలంతా కూడా బాగా కలిసి రావాలి, నెలలో ఇబ్బందులు ఉండకూడదు, డబ్బు సమస్యలు రాకూడదు. అలానే కాకుండా మనకు అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉండాలి అనుకుంటాం కదా. అలాంటి వారు రూపాయి బిళ్ళ పరిహారం కనుక చేసుకున్నట్లయితే మంచి జరుగుతుందని చెప్పడం జరుగుతుందండి. ఎందుకంటే ఒక్క రూపాయి బిళ్ళ ఏంటంటే మన జీవితాన్ని మారుస్తుంది, ధనం వచ్చేలా చేస్తుంది, ధన ద్వారాలను తెరుచుకునేలాగా చేస్తుందండి. అందువలన రూపాయి బిళ్ళ పరిహారం ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. ముఖ్యంగా మీరు ఏంటంటే రాత్రి పడుకునేటప్పుడు ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. మీరు ఏంటంటే రేపు ఉదయం చేసినా రాత్రికి చేసినా ఫలితం వస్తుంది. చాలా మంచి రిజల్ట్ని మీరు చూస్తారు. అంటే ఉదయం చేయాల్సిన పరిహారం ఏంటంటే ఉదయం తెల్లవారిన తర్వాత లేచి శివాలయానికి దగ్గరలో ఉంటే శివాలయానికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత శివునికి అభిషేకం చేయండి. లేదా ఇంట్లోనైనా సరే దీపం పెట్టి శివునికి అభిషేకం చేసి ఒక రూపాయి బిళ్ళను చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. ఇల్లంతా బాగుండాలి, నెలలో ఇబ్బంది లేకుండా ఉండకూడదు, ఆటంకాలు ఉండకూడదు, సమస్యలు ఉండకూడదు, ఈ డబ్బుకు సంబంధించిన సమస్యలు లేకుండా ఉండకూడదు అనుకుంటే ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. శివునికి అభిషేకం చేయించి ఇంటిలో దీపం వెలిగించుకొని సంకల్పం చెప్పుకొని నెలంతా బాగుండాలని మనం కోరుకుంటాం కదండి. ఆటంకాలన్నీ తీరిపోయి, సమస్యలన్నీ తీరిపోయి, ధనానికి సంబంధించిన సమస్యలు రాకుండా ఉండాలని దీపం దానం చేయాలండి. దానం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, జీవితం మారిపోతుంది. అలానే కాకుండా ధన ద్వారాలు తెరుచుకుని అవకాశం ఉంటుందండి. ఒక రూపాయి బిల్లు దానం చేస్తే దేవుడు తిరిగి మనకి 10 రూపాయలను ఇస్తాడని శాస్త్రాలు చెప్తున్నాయి. అందువలన ఏంటంటే గుడి ప్రాంగణంలో ఉండేవారు, రోడ్ల మీద భక్ష్యం చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వారికి దానం చేయాలండి. చాలా పేదవారికి మనం గనక దానం చేయాలి. మనం బాగా కాళ్ళు చేతులు బాగుండి పని చేసుకునేటువంటి స్టేజ్లో ఉంటాం కదా, అలాంటి వారికి కాదండి. అలాంటి వారికి దానం చేసిన ఫలితం రాదు.
చాలా ముసలి వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, మనం చూస్తూ ఉంటాం కదా, అలాంటి వారికి ఏంటంటే దానం చేయండి. అలాంటి వారికి రూపాయి బిళ్ళని ఇవ్వండి. ఒక రూపాయే ఇవ్వాలా అంటే ఒక రూపాయి ఇవ్వాలని లేదు. రూపాయి బిళ్ళ ఖచ్చితంగా దానం చేసేటప్పుడు ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. రూపాయికి 2 రూపాయలు కలిపి దానం చేయండి, మంచి శుభ ఫలితం కలుగుతుంది. ఇలా మనం ఏంటంటే గుడికి వెళ్ళి అక్కడ శివుని దర్శించుకొని ఆ అనంతరం మనం బయటకు వచ్చిన తర్వాత గుడిలో రూపాయి బిళ్ళను దానం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. దీనికి అంటూ పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. రూపాయి తీసుకుని సంకల్పం చెప్పుకొని మనకు బాగా కలిసి రావాలని చెప్పుకోవడం, ఆ రూపాయి బిళ్ళను దానం చేయడం. అలా చేయడం వలన ఏంటంటే దైవానుగ్రహం కలిగి ఇల్లంతా కూడా దేవుడు మనతో ఉంటాడండి. దేవుడు మనల్ని కాపాడుతుంటాడు, మనల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. కాబట్టి ఆచరించండి. ఒకసారి మీరు చెయ్యండి, మీకు అర్థమైపోతుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనం రాత్రి పడుకునేటప్పుడు చేసుకునేటువంటి పరిహారం గురించి చెప్పుకుందాం. రాత్రి పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళతో పరిహారం కనుక చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అలానే కాకుండా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మనకు ఒక జీవితాన్ని మార్చడానికి రూపాయి బిళ్ళ పరిహారం అనేది చాలా చక్కగా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఒక్క రూపాయే కదా అనుకుంటూ ఉంటాం, రూపాయితో కూడా పరిహారం చేస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఒక్క లక్షలో రూపాయి తగ్గినా తగ్గినట్టే కదండి. రూపాయికి చాలా విలువ ఉంటుందండి. రూపాయి ఏంటంటే మనకి మన జీవితాన్ని మారుస్తుంది, జాతకాన్ని మారుస్తుంది, మన ఇబ్బందిని తొలగిస్తుంది, ఇల్లంతా కూడా చక్కగా ఉండేలా చేస్తుంది. అలానే కాకుండా నెలంతా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ధన ద్వారాలు తెరిపించేలా చేస్తుందండి. కొంతమందిని గమనిస్తూ ఉంటాం కదండి, ఇల్లంతా కష్టపడతారు, నెలంతా కష్టపడినా దానికి సంబంధించి డబ్బులు రావట్లేదని బాధపడుతుంటారు. నెలంతా కూడా సరిపోయేంత డబ్బు రాదు. మళ్ళీ మనం సరిపోక మధ్యలో అప్పు చేస్తుంటాం, ఎక్స్ట్రా పనులు చేస్తుంటాం, డబ్బు కోసం ఎంత కష్టపడుతుంటాం. కరెంటు బిల్లు కట్టుకోవాలి, ఇంటికి అద్దె కట్టుకోవాలి, ఇలా చాలా ఉంటాయి. అయినప్పటికీ కూడా మనకి పెద్దగా జీతం సరిపోదు, మనకు అనుకూలించదు. అలానే మన స్థితిగతి బాగోలేక చాలా బాధపడుతుంటాం కదా. అలాంటి వారు రూపాయి బిళ్ళ పరిహారం మనకి బాగా పనిచేస్తుందండి. మీ స్థితిగతి మారుస్తుంది. మీ యొక్క స్థితిగతి నుంచి బయటపడడానికి మీరు అదృష్టం వరించేలా చేస్తుందండి రూపాయి బిళ్ళ పరిహారము. కేవలం మనం ఏంటంటే రూపాయే కదా, రూపాయితో మనం ఏం చేయొచ్చులే, రూపాయితో ఈ రోజులో ఏం రాదనుకుంటారు. కానీ రూపాయి అనేది చాలా శక్తివంతమైందని చాలా వరకు కూడా రూపాయిని పవర్ఫుల్గా భావిస్తారు. రూపాయి అయినా సరే జీవితం, రూపాయి లేనిదే జీవితం లేదు, రూపాయి లేనిదే తిండి లేదు. ఆ రూపాయి రూపాయి కూడబడితేనే మనం వేలు కష్టాలు, వేలు లక్షలు కోట్లు అవుతాయి. లక్షలు కోట్ల మంది ఎక్కడికి వస్తాయండి, ఎక్కడి నుంచి వస్తాయి? అందువల్ల రూపాయిని కూడా చీప్గా తీసి పడేయకండి. ఆ రూపాయి మన జీవితం నడుస్తుందండి, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకా అలానే కాకుండా ఇప్పుడు చెప్పేటువంటి పరిహారం ఉంది కదా, ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి, చాలా బాగా మనకి సిద్ధిస్తుందండి. ఎవరైతే అంతా బాగుండి అదృష్ట ద్వారాలు తెరుచుకుని మనం బాగుండాలి, ఆటంకాలు అడ్డంకులు ఉండకూడదు, తీవ్రమైన ఇబ్బందులు రాకూడదు, కష్టాలు సమస్యలు లేకుండా ముందుకు వెళ్ళాలి, ధనానికి సంబంధించిన సమస్యలు ఎలాంటివైనా సరే ఉండకూడదు అనుకునేవారు ఖచ్చితంగా రూపాయి బిళ్ళ పరిహారం చేయాలని పండితులు చెప్తున్నారండి. మీరు ఏంటంటే రాత్రి అన్నం తిన్న తర్వాత పడుకుంటారు కదా, పడుకున్నప్పుడు రూపాయి తీసుకోండి. రూపాయి బిళ్ళ ఆ సమయానికి లేకపోతే ఏం చేయాలి అంటే పరిహారం చేయొద్దు. ఒకవేళ రూపాయి బిళ్ళ మీ దగ్గరే ఉంచుకోండి, తీసుకుని పాతది అయితే చాలా మంచిది. ఒకవేళ పాతది మీ దగ్గర లేకపోతే కొత్తదైనా తీసుకోండి. పాతది ఏంటంటే కొంచెం తొందరగా ఫలితం ఇస్తుందండి, కొత్తది కూడా ఇస్తుంది. ఏంటంటే రూపాయి రూపాయే కానీ పాతదానికి ఉన్న శక్తి కొత్తదానికి ఉండదండి. పాత రూపాయి బిళ్ళతో మనం ఏంటంటే అన్నం దొరికేది, ఇప్పుడు కొత్త రూపాయి బిళ్ళతో మనకు దొరుకుతుందా? దొరకట్లేదు. కాబట్టి ఏంటంటే పాత రూపాయి బిళ్ళ ఉంటే తీసుకోండి. తీసుకుని సంకల్పం చెప్పుకుని ధనం రావాలని చెప్పుకుంటే ఇలా చెప్పుకోండి. ఈ విధంగా చేస్తే పరిహారం పరిపూర్ణ నమ్మకంతో వస్తుంది. అన్నం తిన్న తర్వాత ఏంటంటే అన్ని పనులన్నీ పూర్తయిపోయి ఇక పడుకుంటాము, ఇంకేం చేయము అనుకుంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు రూపాయి బిళ్ళను తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, మీరు కుడి చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. నెలంతా కూడా బాగుండాలి, బాగా కలిసి రావాలి, డబ్బు బాగా రావాలి, డబ్బుకు లోటు ఉండకూడదు, ధన సమస్యలు తీరిపోవాలి అని సంకల్పం చెప్పుకొని ఈ రూపాయి బిళ్ళను ఏం చేయాలి అంటే పడుకునేటప్పుడు పెట్టుకోవాలి. మీరు జేబులో పెట్టుకున్నా, మీతో పెట్టుకున్నా, మీ దగ్గర పెట్టుకున్నా, ఎక్కడున్నా సంబంధం లేదు. కానీ రూపాయి బిళ్ళ ఎప్పుడు మీతో ఉండేలా చూసుకోండి. ఆడవారైనా మగవారైనా సరే రూపాయి బిళ్ళ రాత్రి అంతా మీ దగ్గర ఉండేలా చూసుకోండి. అలా మీ దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే మీ వేరే మీకు ఏమైనా సమస్యలు ఉంటాయి. చాలామంది జీవితాల్లో కొన్ని గ్రహాల స్థితిగతులు తప్పుతూ ఉంటాయి. అలా ఉన్నప్పుడు గ్రహస్థితి తగ్గిపోతూ ఉంటుంది. అలా తగ్గినప్పుడు, అలా ఉన్నప్పుడు మనకి బలం అనేది తగ్గుతూ ఉంటుంది కదా. అలా మనం బలహీనంగా మారిపోతుంటాం. బలహీనంగా మారిపోయినప్పుడు చేయడానికి చేత కాదు, చేసినా డబ్బులు రావు, వచ్చినా మన గ్రహ బలం బాగోలేక మన దగ్గర డబ్బు అనేది నిలవదు. అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ మనం ఉంటా ఉంటాం కదా, అలాంటివి వింటూ ఉంటాము, ఇలా జరుగుతూ ఉంటాయి, అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి ఎలాంటి ఫలితం కలుగుతుంది? గ్రహాల గురించి కదా స్థితిగతులు మారిపోయి చక్కగా మంచి యోగాన్ని కలిగిస్తాయి. అలానే కాకుండా నెలంతా కూడా బలాన్ని ఇస్తుంది. అలానే కాకుండా హ్యాపీగా ఉండడానికి, పరిహారం సిద్ధించడానికి కూడా ఉపయోగపడుతుందండి. అందువలన ఏంటంటే చక్కగా రూపాయి బిళ్ళతో పెట్టి పడుకుంటే తెల్లారు లేచిన తర్వాత పనులు చేసుకొని బయటకు వెళ్తారు కదా, బయటకు వెళ్ళేటప్పుడు ఈ రూపాయికి 5 రూపాయలు 10 రూపాయలు కలిపేసి 11 రూపాయలు దానం చేయండి. దానం చేసి ఇలా దానం చేయాలి అంటే ఈ రూపాయి బిళ్ళ ఇంకా 10 రూపాయలను కలుపుతుంది. 10 రూపాయలు ఇవ్వలేమనుకుంటే ఒక 5 రూపాయలు లేకపోతే 6 రూపాయలు దానం చేయండి. లేదు 2 రూపాయల బిళ్ళను తీసుకుని ఆ రూపాయి బిళ్ళతో కలిపి దానం చేయండి. చేసేటప్పుడు ఖచ్చితంగా మీ పేరు చెప్పుకోండి. మీ పేరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనం ఏదైనా మన పేరు చెప్పుకున్నాం, మేము చెప్పుకొని ఈ రోజు నెలంతా బాగా కలిసి రావాలని చెప్పుకుంటాం. ఎలా అయినా సరే మంచిగా ఉండాలని చెప్పి దానం చేయాలి. మన పేరు మీద మనం చెప్పుకున్న దానం కనుక చేస్తే మంచి ఫలితం వస్తుందండి. అధికంగా ఫలితం రావడానికి, జీవితం మారడానికి, జీవితంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవడానికి, స్థితిగతులు అనుకూలించడానికి, అనుకున్నది బాగా కలిసి రావడానికి, ఇబ్బంది లేకుండా ఉండడానికి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందండి అని చెప్పవచ్చు అని చెప్పి పండితులు చెప్తున్నారు. అందువలన ఏంటంటే ఆచరించండి, ఆచరించి మంచి ఫలితం పొందండి, జీవితం మార్చుకోండి, జీవితంలో ఉండేటువంటి అనేక రకాల కష్టాలను తీర్చుకోండి. ముఖ్యంగా ఎవరైతే నెల వస్తుంది, నెల వస్తే భయం అవుతుంది, నెలలో డబ్బు వస్తుందో లేదో, కష్టపడుతున్నాం, కష్టపడిన డబ్బు కూడా మా దగ్గర ఉంటుందో లేదో అని బాధపడుతుంటారు కదా, అలాంటి వారికైతే ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుండడానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది, రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి పండితులు చెప్పడం జరుగుతుంది. అందువలన ఇలా ఆచరించండి, ఆచరించి రూపాయి అని తీసి పడేయకండి. రూపాయి బిళ్ళతోనే పరిహారం చేయండి, మనకి మంచి తెచ్చి పెడుతుందండి. ఒక్క రూపాయి మనకి పురాణ గ్రంథాల్లో చెప్పిన రూపాయిని మన చేతి వెంట దానం చేస్తారో ఆ భగవంతుడు మనకి 10 రూపాయలను ఇస్తాడండి. మా దగ్గర ఏమేమి ఇవ్వము, నేను ఎవరైనా మా ఇంటికి వచ్చినప్పుడు రూపాయిని తీసి ఇవ్వాలి. అలా ఇస్తే దేవుడు మనకి నచ్చుతాడు, మెచ్చుతాడు. అలానే మనం దానం చేస్తున్నామని చెప్పి దేవుని అనుగ్రహాన్ని అందిస్తాడండి, మన సంపాదన పెంచుతాడండి. అంతేకాకుండా కొంతమంది ఉంటారు రూపాయి కూడా ఇవ్వరు, పిసినారి చేష్టలు చేస్తుంటారు కదా, అలాంటి వారికి ఏంటంటే భగవంతుడు వారి జీవితాల్లోంచి కష్టాలు ఇస్తాడు, అనారోగ్య సమస్యలు ఇస్తాడు, అన్నీ బాధలిస్తుంటాడు. అలానే ఎప్పుడైతే మనం డబ్బును దానం చేస్తామో, మనకు తోచిన దానం చేస్తుంటామో, అలాంటప్పుడు భగవంతుడు మనకు నచ్చుతాడు, మెచ్చుతాడు, మనకు కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు, మనం బాగుండేలా కూడా చేస్తాడండి భగవంతుడు. అందువలన ఎప్పుడు కూడా రోజు దానం చేయాల్సిన అవసరం లేదండి. మనం మనకు అవసరాలను బట్టి దానం చేయాలి. మన ఇంట్లో ఇబ్బంది ఉంది దానం చేయండి, ఇబ్బంది ఉంది దానం చేయండి, సమస్యలు వస్తున్నాయి దానం చేయండి. ఇలా మీ స్తోమతకు తగ్గట్టుగా, మీ స్థితిగతికి తగ్గట్టుగా దానం చేయడం వల్ల మీకు మంచి జరుగుతుందండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది, అద్భుతమైన ఫలితాన్ని చూస్తానికి అవకాశం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయండి. అందువలన ఏంటంటే ఆచరించండి, ఆచరించి మంచి ఫలితం పొందండి. ఒక్క రూపాయి బిళ్ళ మన దగ్గర పెట్టుకుని సంకల్పం చెప్పుకోవటం వల్ల, సంకల్పం చెప్పుకొని పడుకుంటే ఖచ్చితంగా నెలంతా కలిసి వచ్చి జీవితం మారిపోయి అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయండి. ధనం లేదని బాధపడేవారు, డబ్బు సంపాదించిన సంపాదన చాలట్లేదు అనుకునేటువంటి వారు, అలాంటి వారికి కూడా ఇది బాగా ఉపయోగపడేటువంటి పరిహారం కాబట్టి ఆచరించండి. అనంతరం వచ్చేసి ఏంటంటే ఈ రోజున మనకి నార్మల్గా సోమవారం కూడా కలిసి వచ్చింది. సోమవారం కాబట్టి దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి శివునికి నీళ్ళతో అభిషేకం చేసుకోండి. కుదరని పక్షంలో ఏంటంటే ఒక మారేడు దళంతో మారేడు సమర్పించేసి నమస్కారం చెప్పుకొని చక్కగా ఇంటికి వచ్చేసేయండి. వచ్చేసి తర్వాత ఈ విధంగా ఏంటంటే మన ఇంట్లో మనం పూజా కార్యక్రమాలు చేసుకుంటాం కదా, శివునికి దీపం పెట్టుకుంటాం, పూలను సమర్పించుకుంటాం, అగరబత్తులు వెలిగిస్తాం, హారతిస్తాం, ఇవన్నీ చేసుకుంటుంటాం కదా. మీరు శివయ్యని పూజించాలని లేదు, మీ ఇష్ట దైవాన్ని పూజ చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకుంటాం. నమస్కారం చెప్పుకొని ఇంటికి వచ్చి ఇంట్లో పూజా కార్యక్రమాలు చేసుకుంటాం కదా, శివునికి దీపారాధన చేసుకుంటాం, పూలు సమర్పిస్తాం, అగరబత్తులు వెలిగిస్తాం, హారతిస్తాం, ఇవన్నీ చేస్తుంటాం కదండి. శివయ్యనే పూజించాలని లేదండి, మన ఇష్ట దైవాన్ని ఎవరినైనా సరే పూజించినా ఏం చేసినా సరే మనకి చక్కగా దీపం పెట్టుకున్నా సరే అండి, ఏం చేయాలి అంటే పాత రూపాయి బెల్లం తీసుకోవాలి. 100 to 200% ఈ పరిహారం అనేది మనకి సిద్ధిస్తుందండి. మంచి శుభఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మార్చడానికి పండితులు చెప్తున్నారండి. అందువలన పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితాలు అధికంగా వచ్చి మీ జీవితం మారిపోవడానికి అవకాశం ఉంటుంది. నెలంతా కూడా మట్టిని పట్టిన బంగారం అవుతుంది. నెలలో డబ్బుకు లేకుండా ఉండడానికి కూడా ఈ పరిహారం సిద్ధిస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుందండి. అందువలన ఇలా ఆచరించండి. మీరు పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు పాత రూపాయి బిళ్ళ ఉంటుంది కదా, ఆ రూపాయి బిళ్ళను తీసుకుని దైవం ముందు పెట్టి సంకల్పం చెప్పుకుని నెలంతా బాగా కలిసి రావాలని చెప్పుకొని ఆ దేవుడి దగ్గర పెట్టిన దీప మీ దగ్గర పెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో నెల అయిపోయేలోపు ఈ రూపాయి బిల్లును మాత్రం ఖర్చు చేయకండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అది మీ దగ్గర ఉన్న అన్ని రోజులు కూడా డబ్బు వస్తుంది, డబ్బుకు లోటు ఉండదు, డబ్బు లభిస్తుంది. అదే రకంగా సంపాదన బాగుంటుంది, సంపాదన చూసి మీరు ఆశ్చర్యపోతారండి అని చెప్పుకోవచ్చండి. అందువలన చేయండి. మనం ముందు చెప్పిన పరిహారం రూపాయి బిల్లను దానం చేయడం. రెండో పరిహారం పడుకునేటప్పుడు దుండి కింద పెట్టుకొని నెలంతా దానం జాగ్రత్త చేసుకోవడం. మూడు ఇంకొకటి దేవుడి దగ్గర పెట్టుకొని తీసి మన దగ్గర పెట్టుకోవడం అనేది ఇంకొకటి అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you.